అందరికీ నమస్తే అండి. దేశంలో అనేక దినపత్రికలు ఉన్నాయి కదా. సో ఈ దినపత్రికలన్నీ కూడా ABC audit bureau of circulations అనే విభాగం కిందకు వస్తాయి. ఈ ఏబీసీ పని ఏంటంటే ప్రతి 6 నెలలకు ఒకసారి, ప్రతి సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు అండ్ జూలై నుంచి డిసెంబర్ వరకు ఈ 6 నెలల మధ్యలో ఈ పత్రికల సర్క్యులేషన్ అబ్జర్వ్ చేసి ఒక నివేదిక రిలీజ్ చేస్తుంది. అలా వచ్చే నివేదికలు ఆధారంగా ఆ పత్రికలు అడ్వర్టైజ్మెంట్ టారిఫ్లు ఫిక్స్ చేసుకుంటాయి. సెంటీమీటర్కి ఇంతని, 10 సెంటీమీటర్లకి ఇంత కానీ, ఫస్ట్ పేజ్ ఎంతని, లాస్ట్ పేజ్ ఎంతని ఫిక్స్ చేసుకుంటాయి. దాని ఆధారంగానే ప్రజల్లోకి వెళ్తాయి. మాది అంత సర్క్యులేషను, ఇంత సర్క్యులేషను, మాది నెంబర్ 1, నెంబర్ 2 అని చెప్తారు. ఇందులో ఈ సర్క్యులేషన్ విభాగంలో సాక్షి ఒక రకంగా దేశంలోనే ఒక రికార్డు సొంతం చేసుకుందండి. అతి త్వరలో రాబోతున్న గణాంకాల్లో కావచ్చు, అంతకుముందు రిలీజ్ చేసిన గణాంకాల్లో కావచ్చు. సో సాక్షి సర్క్యులేషన్ అనేది ఒక రికార్డు ఖచ్చితంగా. ఈనాడు అనేది ఆర్గానిక్ వేలో ఎదిగింది, అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగింది. ఫస్ట్ వాళ్ళు 1974లో విశాఖపట్నంలో ఒక యూనిట్ పెట్టారు. ఆ తర్వాత 3 ఏళ్లకి విశాఖపట్నంలో సక్సెస్ అవ్వడంతో హైదరాబాదు, తిరుపతి ఆ ప్రాంతాల్లో యూనిట్లు పెట్టారు. ఆ తర్వాత సూర్యాపేట ప్లస్ శ్రీకాకుళం అలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో విస్తరించుకుంటూ వెళ్ళారు కదా. అంటే ఆర్గానిక్ వేలో వెళ్ళారు ఈనాడు. కానీ సాక్షి ఏం చేసింది, 2008లో అనుకుంటా సాక్షి పుట్టింది. పుట్టిన తర్వాత అమాంతం పెరగడం, మళ్ళీ తగ్గడం, మళ్ళీ పెరగడం, మళ్ళీ తగ్గడం. వైసీపీ అధికారంలోకి వచ్చాక అమాంతం బాగా పెరగడం, వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే బాగా తగ్గిపోవడం, ఇలా ఉందన్నమాట సాక్షి గ్రాఫ్. నిజానికి గ్రాఫ్ అఫీషియల్గా నాకు దొరకలేదు, దొరికితే మీకు చూపించేవాడిని, దొరకదు. మీరు కావాలంటే ఏబీసీ వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఏబీసీ వెబ్సైట్లో కూడా అందరికీ ఉండదు. దాన్ని మనం రిజిస్ట్రేషన్ చేసుకొని లాగిన్ అయ్యి కొంత అమౌంట్ పే చేస్తేనే మనకు కనిపిస్తాయి అన్నమాట. సరే, ఇక్కడ నేను ఒక విషయం ఏంటంటే సింపుల్గా మీ అందరికీ తెలిసిన విషయమే చెప్తా. 2024 June and January and June లెక్కల ప్రకారం సాక్షి సర్క్యులేషన్ 12,47,000. దేశంలో 8వ స్థానంలో ఉంది సాక్షి. ఎప్పుడు? 2024 జూన్ నాటికి. అంటే వైసీపీ అప్పటికి అధికారంలో ఉన్నట్టే కదా. వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నాటికి సాక్షి సర్క్యులేషన్ అది 12,47,000. ఆ తర్వాత ఏం జరిగింది తెలుసా? వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత సాక్షి సర్క్యులేషను ఇమీడియట్గా ఒక 2 నెలల వ్యవధిలో 2.5 లక్షలు పడిపోయింది. నువ్వెలా చెప్పగలవు 2.5 లక్షలు పడిపోయింది అని కొంతమంది ప్రశ్నించవచ్చు. చాలా సింపుల్. వాలంటీర్ల ద్వారా 2.5 లక్షల పేపర్లు కొనిపించారు కదా. ఆ 2.5 లక్షలు వైసీపీ ప్రభుత్వం అయిపోయిన వెంటనే వాలంటీర్లు అయిపోయారుగా. సో వాళ్ళకి పత్రికలు కొనడానికి కూడా డబ్బులు ఆపేశారుగా, వాళ్ళు పత్రికలు కొనలా. దాంతో సాక్షి సర్క్యులేషన్ ఆగిపోయింది. అక్కడికి 12.5 లక్షల నుంచి ఇమీడియట్గా 2.5 లక్షలు పడిపోయి 10 లక్షలకు పడిపోయింది. ఆ తర్వాత 3 నెలల్లో ఇంకో 3 లక్షల సర్క్యులేషన్ పడిపోయింది. ఇది నువ్వు ఎలా చెప్పగలవు అని మీకు డౌట్ రావచ్చు.
ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరం ఉన్నా లేకపోయినా సచివాలయాల్లో కావచ్చు, ఎండిఓ ఆఫీసుల్లో, ఎంఆర్ఓ ఆఫీసుల్లో, పోలీస్ స్టేషన్స్లో, జిల్లా ఆఫీసుల్లో, కలెక్టరేట్లలో, జడ్పీ ఆఫీసుల్లో అన్ని చోట్ల అవసరం ఉన్నా లేకపోయినా రెండు లేదా 3 లేదా 10 పత్రికలు వేస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టరేట్లు, జిల్లా పరిషత్తులు అయితే విభాగాలు ఉంటాయి, A section, B section, C section అని. వాళ్ళకు 10 పత్రికలు కూడా వేసిన రోజులు ఉన్నాయి అప్పుడప్పుడు. సో దాంతో కడప ఎయిర్పోర్ట్లో అయితే 16 పేపర్లు వేసేవారండి సాక్షి అప్పట్లో. సో అలా వైసీపీ అధికారం కోల్పోయాక ప్రభుత్వ కార్యాలయాల్లో సాక్షి పత్రిక సర్క్యులేషన్ ఆగిపోయింది. దాంతో 3 లక్షల పత్రికలు పడిపోయినాయి. సో అక్కడ 2.5, ఇక్కడ 3, దాంతో 5.5 లక్షలు పడిపోయింది. 12,47,000 సర్క్యులేషన్ ఉంది, మేము దేశంలోనే 8వ స్థానం అని చంకలు గుద్దుకున్న సాక్షి 5 నెలల్లో అధికారం కోల్పోయిన 5 నెలల్లో 5.5 లక్షల సర్క్యులేషన్ పడిపోవడంతో 7 లక్షలు మాత్రమే మిగిలాయి. ఎప్పుడు 7 లక్షలు మిగిలాయి? 2025 జనవరి వచ్చేసరికి. ఆ తర్వాత ఇవన్నీ అఫీషియల్ లెక్కలు కాదు, కానీ లాజికల్ లెక్కలు, మీకు అర్థమైపోద్ది కూడా నేను చెప్పింది బట్టి. ఆ తర్వాత సాక్షిలో వస్తున్న వార్తలు, ఈ పిచ్చి వార్తలు, అబద్ధాలు, దాంతో దీంతో పాఠకులు చదవడం మానేసి ఇంకో 1.5 లక్షల మంది మానేశారంట. సో ఓవరాల్గా ఇప్పుడు సాక్షి సర్క్యులేషను అరౌండ్ ఒక 5 నుంచి 6 లక్షల మధ్యలో ఉంటుంది. ఇందులో తెలంగాణలో ఒక 3 లక్షలు ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో బాగా పడిపోయిందనమాట. సో ఇంత డ్రామాటిక్గా, ఇంత సినిమాటిక్గా, ఇంత డౌన్ఫాల్ దేశంలో ఏ పత్రికకు లేదు. ఇంత అకస్మాత్తుగా పడిపోవడం, ఒక్క సంవత్సర కాలంలోనే 6 లక్షల పత్రికలు పడిపోయి సర్క్యులేషన్ పడిపోయిందంటే రికార్డు. సో అందుకే అధికారం ఉంది కదా, మేము అధికారంలో ఉన్నాం కదా, మా పత్రికని ఎలాగైనా అమ్ముకోవచ్చు, బలవంతంగా అమ్మిచ్చేస్తాం అని అనుకుంటే ఏమి, టీడీపీకి ఆంధ్రజ్యోతి ఈనాడు అనుకూలమేగా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు ఆలోచించలా? ఈనాడును ఆంధ్రజ్యోతిను కొనిపించాలని, డబ్బులు ఇవ్వాలని వాళ్ళు ఎందుకు ఆలోచించాలి? యాడ్లు ఇచ్చుకోండి, మీ పేపర్ అయితే మీరు యాడ్లు ఇచ్చుకోండి, యాడ్లు ఇచ్చుకొని పెంచి పోషించండి. సర్క్యులేషన్ బలవంతంగా ఎందుకు రుద్దుతారు? ఇప్పుడు చూడండి, టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళకి యాడ్లు ఇస్తారు, ఈనాడు వాళ్ళకి యాడ్లు ఇస్తారు, ఆంధ్రజ్యోతి వాళ్ళకి ఏదో లైవ్ టెలికాస్ట్ చేసుకోవడానికి ఒక కాంట్రాక్ట్ ఇస్తారు, ఏదో మొత్తం మీద సంవత్సరానికి 50 కోట్లు 70 కోట్లు లబ్ధి చేకూరుస్తారు, అది వేరు. అలా కాకుండా దొంగచాటుగా అడ్డదారుల్లో సర్క్యులేషన్ పెంచితే పరువు పోద్ది కదా. సో ఇప్పుడు సాక్షి పరువు అలాగే పోయింది. సో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అడ్డగోలుగా, అక్రమంగా, అన్యాయంగా ఈనాడు సర్క్యులేషన్ లేపాలనో ఆంధ్రజ్యోతి సర్క్యులేషన్ లేపాలనో చూడలేదు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సాక్షి సర్క్యులేషన్ లేపాలని చూశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరం లేకపోయినా వేశారు. అవి నెల రోజులైనా సరే అలాగే ఉంటాయి, నీట్గా ఇస్త్రీ చేసిన బట్టల్లాగా, ఈవెన్ వాలంటీర్ల ద్వారా. అలా ఇప్పుడు అనూహ్యంగా పడిపోయి దేశంలో ఇంత అకస్మాత్తుగా సర్క్యులేషన్ పడిపోయిన దినపత్రికలు వేరే ఏవీ లేవు, చరిత్రలో ఎప్పుడూ ఏవీ లేవు. పడిపోతే పడిపోతాయి కాక సంవత్సరానికి 1 లక్ష, 1.5 లక్ష కాపీలు పడిపోతాయి. కానీ ఈ పత్రిక సంవత్సరానికి 5 లక్షలకు పైగా సర్క్యులేషన్ పడిపోయి రికార్డు సృష్టించింది. త్వరలో మేబీ ఇంకొక నెల 2 నెలల్లో అఫీషియల్ లెక్కలు రాబోతున్నాయి ఏబీసీ వాళ్ళవి. అప్పుడు ఇంకా షాకింగ్ ఫ్యాక్ట్స్ ఉంటాయి. ఆ షాకింగ్ ఫ్యాక్ట్స్తో మనం మళ్ళీ డీటెయిల్డ్ వీడియో చేద్దాం. Thank you.